సంగారెడ్డిలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వనభోజ కార్యక్రమం ఉత్సాహంగా జరిగింది. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తనయుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చింత సాయినాథ్ హాజరయ్యారు. పద్మశాలి బంధువులు, సంఘ పెద్దలను చింత సాయినాథ్ ఆప్యాయంగా పలకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, పెద్దలకు, యువతలకు ధన్యవాదాలు తెలుపుతూ సంఘం ఐక్యతను మరింత బలోపేతం చేయాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘ ప్రతినిధులు చింత సాయినాథ్ను సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమాలతో వనభోజనం వేడుక సందడిగా ముగిసింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంత రాష్ట్ర పద్మశాలి సంఘం general secretary Macherla Ramachandra Rao, all India doctors association national president Somachandra Shekhar, జిల్లా గౌరవ అధ్యక్షుడు పండరి, జిల్లా అధ్యక్షులు కొప్పెర హరిహర కిషన్, జిల్లా జనరల్ సెక్రటరీ తాటికొండ అశోక్, అధ్యక్షుడు పట్టణ అధ్యక్షుడు గజేంద్ర కృష్ణ, జనరల్ సెక్రటరీ సత్యనారాయణ, మహిళా అధ్యక్షురాలు మంజుల, సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘ నాయకులు కూలిపాక యాదగిరి, సోమ రమేష్, పుండరికం రఘురావులు, ముత్యాల ప్రసాద్, సాయి ప్రసాద్ శ్రీశైలం, గడ్డం శ్రీశైలం, బలరాం, మేకల జనార్దన్, బాలమణి తదితరులు పాల్గొన్నారు.
ఇట్లాంటి వేదికల్లో మన ఐక్యతను, సోదర భావాన్ని వ్యక్తపరిచే ఒక వేదికను సద్వినియోగం చేసుకోవాలి. కొంచెం దూరం పెరిగింది, పిల్లలు చోట, తల్లిదండ్రులు చోట. ఆ దూరం తగ్గించే వేదిక కూడా ఇది అవుతుందని నా భావన. ఇట్లాంటి వేదికల్లో మనమందరం పాల్గొని విజయవంతం చేయాలని, అధిక సంఖ్యలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి కుల బాంధవులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు.
సమయాభావం వల్ల ముందు మనం మనం సత్కరించుకుందాము.
మనం అందరం ఘనంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన మార్కండేయ స్వామి ఫోటో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి ఇంట్లో ఈ ఫోటో ఎంచుకుంటున్నాం. చప్పట్లతో అభినందించండి అందరూ. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.
తర్వాత నేను కూడా సర్పంచ్గా మూడు సార్లు సర్పంచ్ చేశాను, ఒక నాలుగు సార్లు ఎంపీటీసీ చేశాను. చాలా సంతోషం. ఈరోజు మరి మన కుల బాంధవులంతా కూడా మరి వేదికతో మరి అందరూ కూడా పరిచయం అయిన వాళ్ళందరూ కూడా పేరు పేరున కుల బాంధవులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇలాంటి కలయిక అందరికీ కూడా అవసరం. మరి మన కులంలో కూడా మనం అందరం కూడా అన్ని రంగాల్లో ముందుకు నడవాలి. అలాగే మన పిల్లలకు కూడా మంచి చదువులో మంచి ప్రాధాన్యత ఇవ్వాలి. మరి మన కుల బాంధవులందరూ కూడా మరి అధ్యక్షులు ఉండొచ్చు, మరి స్టేట్ నాయకత్వం అందరూ కూడా మన పద్మశాలి కులం అన్ని రంగాల్లో మరి చాలా వెనుకబడి ఉన్నాం. అలాంటి వాళ్ళందరూ కూడా ముందుకు నడిపించాలని సభాముఖంగా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాం.
ఉండాలి అంతే. అటువంటి కాలం లేదు.
ఎనిమిది మంది.
ఇప్పుడు పెన్షన్ ఇచ్చే కాలం లేదు, ఇంకా వేరే లాభాలేం లేవు. మనంతల మనమే చదువుకొని అభివృద్ధి చెందాలి, మనంతల మనమే రాజకీయంగా ఎదగాలి, మనమే సర్పంచులం కావాలి, ఎంపీటీసీలం కావాలి, జడ్పీటీసీలం కావాలి. అంటే మనలో ఉన్న ఫస్ట్ ఐక్యత కావాలి. ఐక్యత కావాలంటే పక్కను కూడా కలుపుకోవాలి. వాళ్ళకో పదవి ఇచ్చి మనమో పదవి తీసుకొని మనం అభివృద్ధి చెందాలి. ఈ విధంగా రేపు సర్పంచులు అయిన తర్వాత, ఎంపీటీసీలు అయిన తర్వాత, జడ్పీటీసీలు అయిన తర్వాత ఎమ్మెల్యేగా పోవాలి. ఒక్కసారి ఎమ్మెల్యేగా పోలేం కదా. డైరెక్ట్ ఎమ్మెల్యే పోవాలంటే బాగా డబ్బుతో కూడుకున్నది. డబ్బున్నోళ్ళు పదవి కోసం రారు ముందుకు. వాళ్ళు వాళ్ళు డబ్బును కాపాడుకుంటారు. వాళ్ళు పదవులను రారు. పదవుల కోసం వచ్చే వాళ్ళు చాలా.